సార్, గత ఐదు సంవత్సరాలు ఎలా ఉంది? ఇప్పుడు అధికారం ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వ అధికారం వచ్చింది ఆరు నెలలు ఎలా ఉంది? అప్పుడు మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారు? ఇప్పుడు ఏమైనా అటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా ప్రస్తుత పరిస్థితులు?
chandrababu naidu గారు చెప్తున్న మాటే చెప్తున్నా, పరిపాలన గాడిలో పెడుతున్నారు. ఆయన గాడిలో పెడుతున్న మాట నా వ్యక్తిగత
మీ వ్యక్తిగత అభిప్రాయం, chandrababu naidu చెప్పిన మాటలు కాదు. గతంలో మీరు చూశారు, ఎన్నో ఆటుపోట్లు చూశారు, ప్రస్తుతం ఇప్పుడు ఎలా ఉంది?
మీకు మీకు మాట చెప్తా కమల్ గారు, ఈ మధ్య నేను ఒక శేషయ్య అని ఒక పెద్ద డాక్టర్ని కలిశాను. ఆయన అన్న మాట ఏంటంటే, స్వాతంత్రోద్యమ సమయంలో బ్రిటిష్ వాడు స్వాతంత్ర ఉద్యమకారులు పెట్టిన బాధలు, లాఠీ చార్జీలు ఆ రోజు మనం చూడలేదు, మనం లేము, అవి మనం చూడలేదని జగన్మోహన్ రెడ్డి గారు బ్రిటిష్ వాడి పరిపాలన ఎలా ఉంటుందో మన కళ్ళ ముందు చూపించాడు. ఇప్పుడు అలాంటి అరాచకమైన పరిపాలన అయితే లేదు.
ఓకే
ముందు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో స్వేచ్ఛగా మనగలిగే పరిస్థితి ఉందండి. ఎందుకంటే మీరు అంగీకరిస్తారు అంగీకరించారు కమల్ గారు, నేను సీరియస్గా చెప్తున్నా.
ఓకే అంటే గతంలో మీరు అనుభవించారు కాబట్టి చెప్తా అడుగుతున్నా, అదే అదే ఆ విషయం అడుగుతున్నాను.
ఆ రోజున నేను అనిపించడం కాదు, ఆ రోజున అసలు మాట్లాడే పరిస్థితి లేదంటున్నా నేను.
అవును,
ఏ సామాజిక వర్గాన్ని కూడా రోడ్డు మీదకి వచ్చేసి మాట్లాడితే ఎప్పుడు ఎత్తుకుపోతారో కూడా తెలియని ఒక భయానకమైన వాతావరణంలో మనం బతికాం.
భయంతో ఉన్నారు. అవును,
ఎందుకంటే అమరావతిలో పండగలు లేవు, పబ్బాలు లేవు, అలాంటి స్థితిలో ఆ స్థితి అయితే లేదు. కాకపోతే ప్రభుత్వం ఏంటంటే నిధులు తెచ్చే ప్రయత్నం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మెప్పించో ఒప్పించో పనులు చేపడుతుంది, పరిపాలన గాడిలో పెడుతుంది, తిరిగి కొన్నిటి మీద విచారణ పర్వాలు చేస్తుంది. అందుకని ఆరు నెలల్లోనే ఏదో అభు అద్భుతాలు జరిగిపోతాయని నేను కూడా ఆశించట్లా. ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ఐదు సంవత్సరాలు తప్పనిసరిగా ఓ సరైన దిశగానే సవ్య దిశగానే పరిపాలన సాగుతుంది అనేది నా భావన. సీరియస్గా ఇప్పుడు pawan kalyan కానీ chandrababu naidu గారు కానీ దాని మీదే దృష్టిలో ఉండాలి. నిన్న వాళ్ళు కలెక్టర్ల మీటింగ్ రెండు రోజులు పెట్టి కూడా కలెక్టర్లు మాట్లాడుతుంది కూడా అదే, pawan kalyan ప్రశ్నిస్తుంది కూడా అదే.
అదే విషయం.
మేము చెక్ పోస్టులు పెట్టినా కూడా రేషన్ బియ్యం ఎందుకు కాకినాడ వరకు పోగలుగుతుంది, ఈ బ్లేమ్ ఎవరి మీద వెయ్యాలి, అధికారులు ప్రశ్నించాలా, మమ్మల్ని మేము ప్రశ్నించుకోవాలని ఒక తపన జరుగుతుంది.
అవును.
గతంలో ఇదేమీ లేదు కదా, తప్పనిసరిగా సరైన దిశగానే వెళ్తుందండి.